అందరికీ నమస్కారం, శుభోదయం. కర్ణాటకలో సంగమేశ్వరం, కూడల సంగమేశ్వరంలో వెలసిన శ్రీ శ్రీ కళ్యాణ బసవేశ్వరుల వారు ఒక సామాజిక తత్వవేత్త, భక్త భాండారి, జ్ఞాన భాండారి అనే బిరుదులు పొందినటువంటి కళ్యాణ బసవేశ్వరుల వారు ఒక మాట చెప్పారు. జాతస్య హి మరణం ధ్రువం అన్నారు. అంటే పుట్టినవాడు గిట్టక మానదు. ఒక విచిత్రం ఏమంటే మనందరికీ మన పుట్టినరోజు తెలుసు, పుట్టిన తేదీ తెలుసు, పుట్టిన దినము తెలుసు, పుట్టిన సంవత్సరము తెలుసు, పుట్టినరోజులు జరుపుకోవడం కూడా బాగా తెలుసు. అయితే మరణించే రోజు, చనిపోయే రోజు ఎవరికి తెలుసు? ఎవ్వరికీ తెలియదు. అదే జీవితం, జీవిత తత్వం, జీవిత విచిత్రం, చిత్రాతి చిత్రం. మన యొక్క చావు రోజు తెలియదు, అంతే కదా. అయితే కళ్యాణ బసవేశ్వరులు వారు చెప్పేది ఏమంటే, ఆ చావు రోజు గురించి ఆలోచించవద్దు. జన్మించావు, నీ జన్మదినం తెలుసు, తేదీ తెలుసు. కాబట్టి జన్మ కారణాన్ని తెలుసుకొని నేనెవరు, నేనెందుకు జన్మించాను అనేది ముందు తెలుసుకో అని రమణ మహర్షి గారు చెప్పారు కదా. ఆయన తమిళంలో నాన్ యార్ అనే గ్రంథాన్ని రచించారు. దాన్ని తెలుగులో కూడా అనువదించడం జరిగింది, నేనెవరు. అది ఇంగ్లీషు భాషలో కూడా అనువదించారు. ఎందుకంటే విశ్వ మానవాళి అందరూ కూడా రమణ తత్వాన్ని తెలుసుకోవాలి.
రమణుని తత్వబోధన ఏమిటి అంటే ఆయన ప్రత్యేకంగా ఏమీ బోధించలేదు. ఏ గురువు శిష్యులకిచ్చే ఉపదేశాన్ని రమణుల వారు ఇవ్వలేదు. అసలు రమణుల వారికి శిష్యులంటూ లేరు. ఆయన చెప్పేది ఒకటే, నేనెవరు, ఎందుకు నేను ఈ భూమి మీద జన్మించాను. దాన్నే ఇంగ్లీషులో who am I అనే గ్రంథము విశ్వవ్యాప్తి చెందింది. విశ్వ ప్రజల చేత అత్యంత ఆకర్షించబడినటువంటి గ్రంథం who am I. తమిళంలో నాన్ యార్, తెలుగులో నేను ఎవరు. అదే బసవేశ్వర వారు కూడా చెప్పారు, నేనెప్పుడు చనిపోతా, నా మరణ తేదీ ఏది అనేటువంటి పిచ్చి ఆలోచన మానుకొని జన్మించినటువంటి పొందినటువంటి ఈ మానవ జన్మను సార్థకం చేసుకో. మానవ సేవే మాధవ సేవ. మానవులందరూ ఒక్కటే, కుల జాతి మత వివక్షత వదిలే. ఇవి మనము నిర్మించుకున్న అడ్డుగోడలు. ఆది శంకరాచార్యులు కూడా అదే తత్వాన్ని బోధించారు. ఆయన బోధించిన తత్వం అద్వైతం. అంటే భగవంతుడు వేరు కాదు, నేను వేరు కాదు, తత్వమసి. అద్వైత సిద్ధాంతములో జీవాత్మయే పరమాత్మ, పరమాత్మయే జీవాత్మ అనేది తత్వాన్ని తెలుసుకొని మానవుడు తనలో దైవత్వాన్ని నెలకొల్పుకొని విశ్వ మానవాళికి మంచి చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పారు ఆది శంకరాచార్యుల వారు. ఏ మతమైనా చెప్పేది ఒకటే, మానవత్వంతో జీవించు, జీవహింస వద్దు, పరోపకారార్థం ఇదం శరీరం, మన శరీరం పరులకు సహాయం చేయడం కోసమే. ఒకవేళ నీవు పరులకు సహాయం లేకపోతే హాని మాత్రం చెయ్యవద్దు. అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించవద్దు అని మదర్ తెరిసా గారు కూడా చెప్పారు కదా. కాబట్టి బసవేశ్వరులు చెప్పిన చావు గురించి ఆలోచించకు, రేపు చావు వస్తుందంటే ఈరోజే రానీలే, నాకేం భయం అనే విధంగా మనిషి జీవించాలని బసవేశ్వర వారు జీవన సారాన్ని, జీవన తత్వాన్ని తన ప్రవచనాల ద్వారా మానవాళిని మేల్కొల్పినటువంటి మహామనీషి. సర్వే జనా సుఖినో భవంతు. పరోపకారార్థం ఇదం శరీరం. Love all, hate none. ఈ రెండు మాటలతో ఈ వీడియో ముగిస్తున్నాను.